దాల్చడి చిత్రమైనావు కాలచిత్రము తల్లి. పుత్రుని నీడను దాల్చడి చిత్రమైనావు కాలచిత్రము తల్లి. కాలం ఎంత విచిత్రమైంది అంటే, మనకి ఎవరు నీడనిచ్చారో వారికి మనం నీడని ఇవ్వవలసి ఉంటుంది. చిన్నతనంలో ఇరవై ఏళ్ళు దాటే వరకు తల్లిదండ్రులు పిల్లలకి నీడనిస్తారు, కంటారు, పెంచి పోషిస్తారు, సౌకర్యాలు కల్పిస్తారు. చిన్న గాయం అయితే అలల్లాడిపోతారు. కాబట్టి ఆ ఇరవై ఏళ్ళు దాటాక యువతరం మళ్ళీ తిరిగి వాళ్ళకి నీడనివ్వడం కోసమే జీవిస్తున్నామని గ్రహించాలి. జీవిత లక్ష్యం అంటే అంతే, మరి ఇంకేం అక్కర్లేదు. మనకి నీడనిచ్చిన వాళ్ళకి మనం నీడనియ్యాలి కదా, రుణం తీర్చుకోవాలి కదా. అందుకోసమే జీవితం. దానికి పెద్ద లక్ష్యాలు, ఏవో ఉద్యోగాలు, వ్యాపారాలు, ఇంకేవేవో చెప్పడం, ఇవన్నీ భౌతికమైన విషయాలు. ఇవేవి మిగిలేవు కావు. నీకు ఎంత పెద్ద ఉద్యోగం చేసినా మనశ్శాంతి ఉంటుందని చెప్పలేవు. నీకు ఎంత గొప్ప భార్య దొరికినా, ఎంత గొప్ప భర్త దొరికినా నీకు మనశ్శాంతి ఉంటుందని చెప్పలేము. నువ్వెన్ని కోట్లు సంపాదించినా నీకు మనశ్శాంతి ఉంటుందని చెప్పలేము. మనశ్శాంతిగా ఉండాలంటే ఒకటే మార్గం, ఇతరులు శాంతిమయంగా జీవించడానికి మనం కృషి చేయడమే మనకు మనశ్శాంతి ఉండడానికి మార్గం. ఇతరులు శాంతిగా బతకడానికి నువ్వేం చేస్తున్నావు? అశాంతి సృష్టించట్లేదు కదా. మనం శాంతిగా ఉంటే ఇతరులు ఉంటారు, ఇతరులు ఉంటే మనము ఉంటాం. ఆ ఇతరుల్ని శాంతిగా ఉంచే ప్రయత్నం మన నుంచే జరగాలి. ఇంట్లో నలుగురు సభ్యులు ఉంటున్నామంటే తల్లిదండ్రి, పిల్లలు ఎవరైనా కావచ్చు, ఐదారుగురు. నాకంటే మిగిలిన వాళ్ళ సౌఖ్యం ముఖ్యం. బాగా చలేస్తుంది, పోనీ వేసవకాలం, ఇంట్లో ఏసీ ఉంది, ఆ పక్కకి ఎక్కువ తగులుతుంది, ఈ పక్కకి తక్కువ తగులుతుంది. అంటే ఇంట్లో పెద్ద అమ్మాయికి ఏమనిపించాలంటే నాకంటే చెల్లికి ముఖ్యం అనిపించాలి, నాకంటే తమ్ముడికి ముఖ్యం అనిపించాలి. అందుకని ఎక్కడ బాగా తగులుతుందో అక్కడ మనం కాళ్ళు చాపేసి పడుకుని మిగిలిన వాళ్ళు మీ ఇష్టం వచ్చినట్టు ఏడవడం ఇది కాదు పద్ధతి. ముందు అవతల వాళ్ళ సౌఖ్యానికి ప్రాధాన్యం ఇవ్వాలి. ఇంట్లో వృద్ధుల సౌఖ్యానికి ప్రాధాన్యం ఇవ్వాలి. వృద్ధులంటే వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు కాదు, మనకంటే పెద్దవాళ్ళు. మనకంటే పెద్దవాళ్ళు అయితే చాలు. ఆ ప్రాధాన్యం వారికి ఇస్తే వారు మనకిస్తారు. అందుకని నేను ఇక్కడ మా అమ్మ ప్రార్థనలో ప్రత్యేకంగా పేర్కొన్నా, వందేళ్ల పాటు బతికావమ్మా, తొంభై ఒక్క ఏళ్ళు పైన బతికింది ఆవిడ. నాకు నీడనిచ్చడి ఛత్రంపై వెలిగినావు శతవత్సరములు. సుమారుగా వందేళ్ల పాటు నేను ఎక్కడెక్కడ పనిచేసినా, ఎక్కడెక్కడ తిరిగినా, ఎన్ని దేశాలు తిరిగినా, ఎన్ని రాష్ట్రాలు తిరిగినా, ఎక్కడికక్కడ నాలో ఉండేటువంటి ప్రతిభని కాపాడుతూ నాకు నీడనిచ్చే గొడుగులా ఉన్నావమ్మా.
ఈవేళ చనిపోయావు, ఎక్కడైనా ఫోటో పెట్టుకుంటే మా అమ్మ ఫోటో నేను అక్కడ ముందు నుంచి దండం పెడుతుంటే ఆ లైటింగ్ కారణంగా నా నీడ అందులో పడుతుంది. అందుకని అలాగే జరిగితే ఓసారి నువ్వు ఎంతకాలం నాకు నీడనిచ్చావు వందేళ్ళు, ఇప్పుడు నా నీడ నువ్వు ధరిస్తున్నావమ్మా అన్నాను. పుత్రునకు నీడనిచ్చెడి ఛత్రం వై వెలిగినావు శతవత్సరముల్, పుత్రుని నీడను దాల్చెడి చిత్రమైనావు కాల చిత్రము తల్లి. కాలం చాలా చిత్రమైంది. యువతి యువకులుగా మీరు గ్రహించవలసిన విషయం. ఈవేళ ఉన్నట్టే వచ్చే సంవత్సరం కాదు, రేపు కూడా ఉంటామని గ్యారంటీ లేదు ఈ ప్రపంచంలో. కాలం ఎంత చిత్రమైందో భాగవతంలో భీష్మ పితామహుడు చేత చెప్పిస్తాడు పోతనామాత్యుడు. వాయువశంబులయ్యగసి వారిధరంబులు మెంట కూడుచున్ వాయుచునుండు కైవడి, వాయువశంబులయ్యగసి వారిధరంబులు మెంట కూడుచున్ వాయుచునుండు కైవడి, ప్రపంచము మొత్తము కాలపం కాలతంత్రమై పాయుచు కూడుచుండు, ప్రపంచము మొత్తము కాలతంత్రమై పాయుచు కూడుచుండును, ఒక భంగి చెరింపదు కాలము.